Hi friends, Surya YouTube channel. మన నేరేడుచర్లలో విజయదుర్గ నవరాత్రులకు ముస్తాబవుతున్న ఈ విజయదుర్గ దేవాలయం నేరేడుచర్ల యొక్క దేవాలయం చాలా ప్రతిష్టమైంది, విశిష్టమైనది. ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి దసరా మహోత్సవములు ఎంతో ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ దసరా ఉత్సవాల సందర్భంగా ముస్తాబవుతున్న శ్రీ విజయదుర్గ దేవాలయం నేరేడుచర్ల. ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుతున్నాము. మూల విరాట అమ్మవారు. జై భవానీ మాతాకి జై, జై దుర్గా మాతాకి జై. ఇట్లు శ్రీ కనకదుర్గా నవరాత్రుల ఉత్సవ కమిటీ, నేరేడుచర్ల.